హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవేంటి బ్యాగ్స్, వీటిపైన ఎస్బీఐ రాసి ఉంది అనుకుంటున్నారా? ఏమీ లేదండి. ఇక్కడ మా పక్కన ఇంటి పక్కన స్కూల్ ఉంటుంది కదా, ఆ స్కూల్లో ఎస్బీఐ ఇంకా నిర్మాణ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఇవాళ స్కూల్ పిల్లలకి ఈ బ్యాగ్లో కొన్ని ఐటమ్స్ ప్రొవైడ్ చేసి ఇక్కడ వాళ్ళకి ఇవ్వడం జరిగిందండి. అదే వీడియోను మీకు షేర్ చేస్తున్నాను. నిర్మాణ్ ఆర్గనైజేషన్ అనేది చాలా పెద్ద సంస్థ అండి. ఇక్కడ ఎస్బీఐ, నిర్మాణ్ ఆర్గనైజేషన్ వాళ్ళు అంటే ఇద్దరు కలిసి కూడా పేద పిల్లలకి అన్ని రకాలుగా హెల్పింగ్ అనేది అయితే చేస్తున్నారు. ఈ వీడియోలో నిర్మాణ్ ఆర్గనైజేషన్ ఇంకా ఎస్బీఐ చేసినటువంటి సేవా కార్యక్రమాలను మీకు షేర్ చేయనున్నాను. యాజ్ ఏ యూట్యూబర్ నేను చాలా రకాల వీడియోస్ షేర్ చేస్తానండి. ఈ వీడియోను అంటే ఇంతకుముందు ఒక వీడియోను కూడా మీకు అలానే షేర్ చేశాను, స్కూల్లో పెయింటింగ్స్ అవి జరుగుతున్నాయని. ఆ వీడియో తర్వాత నిర్మాణ్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఒక్క మాట అన్నారండి, మేడం మీ వీడియో ద్వారా మా నిర్మాణ్ ఆర్గనైజేషన్ మరింత మందికి చేరుకుంది, వాళ్ళకు హెల్ప్ఫుల్గా ఉందని. చాలండి, నాకు చాలా సంతృప్తినిచ్చింది ఆ ఒక్క మాట వచ్చేసి.
మనకి ఇక్కడ నిర్మాణ్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ మేనేజర్ గారు ఉన్నారండి. మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది నిర్మాణ్ ఆర్గనైజేషన్స్ ద్వారా మనకి ఏమేం ప్రొవైడ్ చేస్తారు వాళ్ళు, ఆర్గనైజేషన్ అనేది ఎలా, పనితీరు ఎలా ఉంటుంది అనేది మనం సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
చెప్పండి సార్, మీరు నిర్మాణ్ ఆర్గనైజేషన్ గురించి ముందైతే మీ పేరు చెప్పండి మాకు.
సో నా పేరు మహేష్ కుమార్ అండి. నేను నిర్మాణ్ ఆర్గనైజేషన్లో ఎడ్యుకేషన్ మేనేజర్గా చేస్తున్నాను. సో ప్రజెంట్ ఏంటంటే మనము ఈ ప్రోగ్రామ్ అంటే దీని రిలేటెడ్ వచ్చేసి government school infrastructure related development అనే కాన్సెప్ట్ మీద ఎస్బీఐ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. సో దీంట్లో భాగంగా వాళ్ళు చేసేటివి ఏంటంటే 46 స్కూల్స్ ఓవరాల్ తెలంగాణలో. సో ఇక్కడ ఆదిలాబాద్ నుంచి మొదలుకొని అటు భద్రాచలం వరకు, ఇటు నాగర్ కర్నూలు, వికారాబాద్, అంటే త్రూ తెలంగాణ కవర్ అయ్యే విధంగా అన్ని బ్రాంచీల నుంచి కూడా వాళ్ళు డేటా తీసుకొని ఈ ప్రాజెక్ట్ ని ఇంప్లిమెంట్ చేశారు అన్నమాట. సో దాంట్లో భాగంగా మనల్ని అప్రోచ్ కావడం జరిగింది. ఎందుకంటే మనము ఆల్రెడీ ఎగ్జిస్టెన్స్ ఉంది ప్రతి ఏరియాలో కూడా. సో వాళ్ళ దగ్గర నుంచి మనకు ఒక ప్రపోజల్ వచ్చింది. దానికి తగ్గట్టు మనం వాళ్ళకి అంటే వాళ్ళ నీడ్ ఏంటుంది అనేది మేము ఒక ప్రపోజల్ ఇచ్చాం. సో అది యాక్సెప్ట్ చేయడం వల్ల మనం దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం అన్నమాట.
ఓకే సార్, అంటే ఓన్లీ ఎస్బీఐ త్రూనే చేస్తారా లేదంటే వేరే ఏమైనా?
అంటే మనము ఎస్బీఐతో పాటు మనం ఒక 173 కార్పొరేట్స్ తో టైఅప్ అయ్యాం హైదరాబాద్ లో.
Okay sir.
So for example ఇప్పుడు మైక్రోసాఫ్ట్ నుంచి ఇక్కడ ట్రైబల్ వెల్ఫేర్ బాయ్స్ స్కూల్లో ఒక కంప్యూటర్ ల్యాబ్ పెట్టించాం. అదేవిధంగా ఏఎండి సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ అని ఒక one of the top most software solution company, దాంతో పాటు మనము వాళ్ళతో టైఅప్ అయి ఇక్కడ రెండు స్టెమ్ ల్యాబ్స్ కూడా పెట్టించాం. సో అదే ఆదిలాబాద్ మన సోషల్ వెల్ఫేర్ గర్ల్స్ కాలేజ్ లో ఒకటి ఉంది, ట్రైబల్ వెల్ఫేర్ బాయ్స్ క్యాంపస్ లో ఒకటి ఉంది.
ఆదిలాబాద్లో.
సో ఇప్పుడు ఎస్బీఐ నుంచి మనకి ఇవి రెండు చేస్తున్నాం. తర్వాత ఇంతకుముందు గతంలో, అంటే ఒక 4 months back, open text అనే సాఫ్ట్వేర్ కంపెనీ నుంచి మనము విలేజ్ అడాప్షన్ అనే ప్రోగ్రామ్ చేసాం. దాంట్లో భాగంగా చించుఘాట్ అండ్ దివ్యగూడ అనే ఏరియాలో కంప్లీట్ గా, అంటే వాళ్ళకు నీడ్ ఉన్నటువంటి క్యాటిల్స్ కానీ, తర్వాత ఎడ్ల బండ్లను ఇవ్వడం కానీ, తర్వాత అక్కడ రోడ్లు వేయడం కానీ, వాటర్ ట్యాప్ కనెక్షన్స్ కానివ్వండి, ప్లాంటేషన్ ఎస్పెషల్లీ. సో వీటన్నిటిని కూడా మనం సపోర్ట్ చేసాము.
ఓకే సార్, ఇప్పుడు ఈ నిర్మాణ్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో, ఇది ఎక్కడ స్టార్ట్ అయింది సార్? అంటే ఎన్ని ఇయర్స్ బ్యాక్ నుంచి రన్ అవుతుంది?
నైస్ క్వశ్చన్. యాక్చువల్లీ నిర్మాణ్ ఆర్గనైజేషన్ అనేది 2005లో బిట్స్ పిలానీలోని స్టూడెంట్స్, అంటే వాళ్ళు అందరూ కలిసి స్టార్ట్ చేసింది. అంటే అక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లలు, అంటే చదువు లేకుండా బయట తిరగడం, సో వాళ్ళకి ఏదన్నా చేయాలనే ఉద్దేశంతో "Per day 1 rupee, per day 1 hour per nation" అనే నినాదంతో మా సిఇఓ గారు మయూర్ పట్నాల గారు అండ్ టీమ్, వాళ్ళ బ్యాచ్ అందరూ కలిసి స్టార్ట్ చేశారు. సో అలా స్టార్ట్ చేసినటువంటి ఎన్జిఓని ఎక్కడ కూడా తగ్గకుండా, అంటే ఫైనాన్షియల్ సపోర్ట్స్ చాలా హిట్స్ అండ్ బట్స్ ఉన్నాయి ఈ మధ్యలో.
అవును సార్.
సో వాటన్నిటిని తట్టుకొని ఈ రోజు ఒక నేషనల్ వైడ్ సంస్థగా, అంటే మనం భారతదేశంలోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మూడు కంట్రీస్లలో మన ఎస్టాబ్లిష్మెంట్ ఉంది.
అవును సార్.
సో దాంతో పాటు వాళ్ళు, అంటే మనకు కార్పొరేట్స్ నుంచే కాకుండా ఇండివిజువల్ డోనర్స్ కూడా ఉన్నారు. అంటే ఇప్పుడు మన దగ్గర చదువుకొని, అంటే మన ద్వారా సహాయం పొంది, ఇప్పుడు వీళ్ళు ఎలాగైతే సహాయం పొందారో అలా సహాయం పొంది వాళ్ళు ఎదిగి వాళ్ళు కూడా మనకు డొనేషన్ రిటర్న్ గా ఇచ్చే స్థాయిలో వాళ్ళు ఎదిగారు.
సార్ ఈ పిల్లలు Nice, nice sir.
Sir.
Nice. అంటే బిట్స్ స్టూడెంట్స్ నుంచి స్టార్ట్ అయింది అంటారు ఇది. ఓకే సార్, వెరీ నైస్ అండి. చాలా మంచి నిర్ణయం తీసుకున్నారంటే, నిర్మాణ్ ఆర్గనైజేషన్ అంటే మనం ఎవరో పెద్దవాళ్ళు, అంటే చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం అనుకోవచ్చు. ఇప్పుడు సార్ చెప్పారు మనకి, BITS Pilani students అంటే ఈ నిర్మాణ్ ఆర్గనైజేషన్ కి పునాది వేశారంట. చాలా సక్సెస్ఫుల్ గా రన్ అవుతుందండి. ఇంకా సార్, ఇప్పుడు మీరు ఫర్దర్ గా ఇప్పుడు ఏమేమి ఉన్నాయి మనం చేసేటటువంటి?
ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ ఇది ఒకటి ఎస్బీఐ ఇంకా రన్ అవుతుంది, అన్ని కంప్లీట్ అవ్వలేదు.
ఓకే.
సో నెక్స్ట్ ఆల్మోస్ట్ ఇప్పుడు ఒక 146 ప్రాజెక్ట్స్ ఇప్పుడు పైప్ లైన్ లో ఉన్నాయి, రన్నింగ్ లో ఉన్నాయి.
ఓకే సార్
అంటే నాలాంటి టీము ఆల్మోస్ట్ నిర్మాణ్కి ఒక 680 మెంబర్స్ ఉన్నారు present on.
Nice sir, nice.
So through out ఇండియాలో ఒక్కొక్క లొకేషన్ లో ఒక్కొక్కటి, అంటే అక్కడ నీడ్ని బట్టి, అక్కడ డోనర్ రిక్వైర్మెంట్ ని బట్టి మనం ఇంప్లిమెంటేషన్ అనేది కంటిన్యూ చేస్తాం. ఎస్పెషల్లీ గర్ల్ చైల్డ్ రిలేటెడ్, ఇందాక మీరు అడిగినట్టుగా గర్ల్ చైల్డ్ రిలేటెడ్ మనం హైదరాబాద్ లో ఉమెన్ ఇన్ టెక్ అనే ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాం. So women in tech programme లో ఏంటంటే, డిగ్రీ పాస్ అవుట్ అయ్యి ఎవరైతే మంచి జాబ్ చేయాలని ఉద్దేశం ఉన్న వాళ్ళు, స్కిల్స్, ల్యాక్ ఆఫ్ స్కిల్స్ ఉన్న వాళ్ళకు ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్, మనం ఫ్రీగా వాళ్ళకి అప్ స్కిల్ చేస్తాం అన్నట్టు. అప్ స్కిల్ చేసి ఇంటర్వ్యూ స్కిల్స్, సాఫ్ట్ స్కిల్స్ అన్ని నేర్పించి వాళ్ళని ఇంటర్వ్యూస్ కి కూడా పంపిస్తాం మనం.
ఓకే సార్, అది ఎలా జరుగుతుంది సార్?
సో మన ప్రోగ్రామ్స్ ఉంటాయి.
ఆన్లైన్
ప్రోగ్రామ్కి సంబంధించి మన వెబ్సైట్లో ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ప్లస్ ఇక్కడ లోకల్లో కూడా మనకు ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాం. అంటే ఇక్కడ ఎవరైనా మన వాళ్ళు ఉంటే ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాం, especially related to the government school girls. అంటే గవర్నమెంట్ కాలేజ్ నుంచి పాస్ అవుట్ అయిన వాళ్ళకి 99.9% ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎందుకంటే నిర్మాణ్ ఆర్గనైజేషన్ అనేది ఎడ్యుకేషన్ కి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తుంది. దీంట్లో భాగంగా ఏంటంటే విద్యా హెల్ప్ లైన్ అనే ఒక ప్రోగ్రామ్ ని మనము విజయవంతంగా లాస్ట్ 15 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. సో విద్యా హెల్ప్ లైన్ లో ఏంటంటే ఎవరైతే పిల్లలు 10th అయిపోయిన తర్వాత ఇంటర్ చేయాలా, ఇంకేదన్నా చేయాలి, ఇంటర్ అయిపోయిన తర్వాత బీటెక్, డిగ్రీ ఇట్లాంటివి చేయాలి, ఇంకేదన్నా చేయాలి. సో ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది మాది విద్యా హెల్ప్ లైన్ లో. సో ఆ టోల్ ఫ్రీ నెంబర్ కాల్ చేసి any information they can get అన్నమాట. సో అదే విధంగా మేము కొన్ని స్కూల్స్లలో, గవర్నమెంట్ స్కూల్స్లలో, కాలేజెస్లలో ఫ్రీ ఆఫ్ కాస్ట్ మన టీం వస్తారు. విద్యా హెల్ప్ లైన్ టీము విత్ వెహికల్ వస్తారు. వచ్చి వాళ్ళకి మొత్తం అంటే 1 ఆర్ 2 డేస్ ఉండి మొత్తం టీం అందరికి కూడా, అంటే పిల్లలందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఆఫ్టర్ 10th వాళ్ళకి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి, ఇంటర్మీడియట్ తర్వాత ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళకి ఒక బుక్లెట్ కూడా ఇస్తారు. ఆ బుక్లెట్ లో ఏంటంటే ఏ ఎడ్యుకేషన్ కి ఏ స్ట్రీమ్ లో ఏం అవసరం, ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా దాంట్లో ఉంటుంది.
ఏం అవసరం, Okay sir, nice nice, thank you sir. విన్నారు కదండి, ఇప్పుడు అంటే ఓన్లీ గర్ల్స్ ఎడ్యుకేషన్ కి కూడా చాలా రకాల ఫెసిలిటీస్ ఉన్నాయండి నిర్మాణ ఆర్గనైజేషన్ ద్వారా. నేను వీలైతే సార్ని కనుక్కొని నా ఛానల్లో మీకు అంటే ఈ వీడియోలో ఆ టోల్ ఫ్రీ నంబర్ అని చెప్పారు కదా సార్, అది కూడా మెన్షన్ చేస్తాను. Thank you sir.
Thank you.
నేను మీకు ఇంతకు ముందు ఒక వీడియోని అప్లోడ్ చేశాను. నిర్మాణ్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో స్కూల్స్ లో పెయింటింగ్స్ అవి జరిగాయి. మనకి ఇక్కడ ఎస్బీఐ స్టాఫ్ అంతా కూడా ఉన్నారండి. ఎస్బీఐ త్రూ ఈ నిర్మాణ్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు ఇప్పుడు ఈరోజు పిల్లలకి ఈ బ్యాగ్స్ లో అంటే అంత అన్ని ఐటమ్స్ అన్ని ప్రొవైడ్ చేసి ఈ కిట్స్ ప్రొవైడ్ చేశారండి. ఇంకా చాలా రకాల ఐటమ్స్ కూడా మనకి స్టూడెంట్స్ కి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి
నా పేరు రామచంద్రరావు అండి, Regional Manager of RBO Adilabad. State Bank of India అనేది ఫ్రంట్ రన్నర్ అని చెప్పుకోవచ్చు సామాజిక సేవా కార్యక్రమాల్లో చేయటంలో. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 1975 నుంచి కూడా ఇలాంటి అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంది. అంతేకాకుండా ఎస్బీఐ ఫౌండేషన్ అని కూడా పెట్టి దాని ద్వారా కూడా సేవా కార్యక్రమాలు అనేకం చేస్తూ ఉంది. So state bank of India తనకు వచ్చిన ప్రాఫిట్లో, ప్రీవియస్ ఇయర్ ప్రాఫిట్లో 1% అనేది ఈ సిఎస్ఆర్ యాక్టివిటీ, సామాజిక కార్పొరేట్ సేవా కార్యక్రమాల్లో భాగంగా నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈ స్కూల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో విద్య అనేది మనిషి వ్యక్తిత్వ వికాసానికే కాకుండా సమాజ అభివృద్ధికి కూడా తోడ్పడుతుంది. సో ఈరోజు బాలలే రేపటి పౌరులు. ఈరోజు బాలల్లో విద్య లేకపోతే వాళ్ళు రేపటి పౌరులుగా, పరిపూర్ణ పౌరులుగా ఎదగలేరు. సో ఎక్కడ విద్య లేదో ఆ సమాజం అభివృద్ధి చెందదు. కాబట్టి ఈ స్కూల్లో అనేక మంది డ్రాప్ అవుట్లను తీసుకొని వచ్చి ఇక్కడ స్కూల్లో చేర్పించి అలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారని తెలిసి ఈ స్కూల్ని మేము ప్రాథమికంగా ఎంచుకోవడం జరిగింది.
సో ఈ కార్యక్రమం కింద బ్యాక్ టు స్కూల్ కిట్ని ప్రొవైడ్ చేశాము, వాటర్ ఫిల్టర్ని ప్రొవైడ్ చేశాము, అనేక ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా ప్రొవైడ్ చేశాము. చాలామంది పేద పిల్లలు స్కూల్కి వెళ్ళకపోవడానికి మెయిన్ కారణము స్కూల్లో మౌలిక సదుపాయాలు లేకపోవడం, బెంచెస్ లేకపోవడము, వాళ్ళ దగ్గర నోట్బుక్స్ లేకపోవడము, నోట్బుక్స్ లేకపోతే టీచర్స్ ఏమనుకుంటారో, పక్క వాళ్ళు ఏమనుకుంటారో అనే ఒక ఇన్ఫీరియారిటీ, న్యూన్యతా భావానికి లోనవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని పరిపూర్ణంగా తీర్చిదిద్దాలి, సాధికారత చేకూర్చాలంటే ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని భావించి ప్రాథమికంగా ఈ స్కూల్ని ఎంచుకోవడం జరిగింది. ఈ స్కూల్ తాలూకా ప్రధాన ఉపాధ్యాయులు, ఇతర ఉపాధ్యాయులు కూడా ఎంతో సహకరించారు. ఈ కార్యక్రమాన్ని మేము నిర్మాణ సంస్థ ద్వారా చేపట్టడం జరిగింది.
నిర్మాణ్.
సో నిర్మాణ సంస్థకు కూడా మా కార్యక్రమానికి సహకారం అందించినందుకు వాళ్ళకి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకి, ఇతర ఉపాధ్యాయులకి కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తరపున మా అభినందనలు.
సార్, ఓన్లీ మనకి ఈ స్కూల్సే కాకుండా ఇంకా మీరు వేరే ఏదైనా అనుకుంటున్నారా మీ సేవా కార్యక్రమాలు అందించు?
ఇంకా ఇప్పుడు ప్రాథమికంగా ఇంకొక స్కూల్ బంగారుగూడెంలో కూడా చేపట్టడం జరిగింది.
Sir, okay.
So అది కూడా ఇప్పుడు అంతా రెడీగా ఉంది.
Sir.
అంటే స్కూల్ టైం అయిపోతుంది కాబట్టి ఈ రోజే చేపట్టాలనుకున్నాము, లేకపోతే మండే కానీ Wednesday కానీ అది కూడా ఆ స్కూల్లో కూడా same back to school kits provide చేస్తాం.
Sir.
ప్రాథమికంగా ఈ రెండు స్కూల్ని ఎంచుకోవడం జరిగింది. ఇది దీని తాలూకా సక్సెస్ చూసి మిగతా స్కూల్లో కూడా సేమ్ కార్యక్రమాలను ఇంప్లిమెంట్ చేస్తాం.
చేయొచ్చు. మీకు ఇంకెవరైనా కనెక్ట్ అయినా ఇంకా మీరు సేవా కార్యక్రమాలు అందించడానికి రెడీగా ఉన్నారు సార్ అయితే?
రెడీగా ఉన్నాము.
ఉన్నారా?
అంటే మేము ఒక్కసారి మా LH local head office నుంచి అప్రూవల్స్ తీసుకొని, సో మాకున్న దీన్ని బట్టి ఈ కార్యక్రమాన్ని చేపడతాం.
Okay sir.
So ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం state bank of India RBO ఆదిలాబాద్కి first time కాదు. ఇలాంటి కార్యక్రమాలను మేము ఇంతకుముందు ఎన్నో చేపట్టడం జరిగింది. రీసెంట్గా రణదీవ్ నగర్లోన టాయిలెట్స్ అని విద్యార్థినులకు టాయిలెట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. శానిటరీ ప్యాడ్స్ ఇన్సినరేటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే బైస్కూల్ని కూడా నీడీ గర్ల్ చైల్డ్కి ప్రొవైడ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇంతకు ఉట్నూరు ఇంకా మిగతా పాఠశాలల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలను ఎన్నో చేపట్టాము.
Sir.
So
30 స్కూల్స్కి ఇలాంటివి కండక్ట్
30 స్కూల్స్లో బ్యాక్ టు కిట్ను ఆల్రెడీ ప్రొవైడ్ చేసాం ప్రీవియస్ ఇయర్స్.
సార్, ఇప్పుడు అంటే ఎన్ని ఇయర్స్ అవుతుంది అంటే మీకు ఈ థాట్ వచ్చేసి ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా జరగబట్టి ఎన్ని ఇయర్స్ నుంచి?
ఈ ప్రాథమికంగా స్కూల్ విద్య అనేది చాలా అవసరమని భావించి ఈ కార్యక్రమాన్ని గత 2-3 సంవత్సరాలుగా బ్యాక్ టు స్కూల్ కిట్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది.
2-3 ఇయర్స్ అవుతుంది.
2-3 ఇయర్స్.
ఓకే.
అంతకుముందు వేరే వేరే కార్యక్రమాలు చేపట్టాము.
Okay sir.
So గ్రంథాలయం ఒకటి, లైబ్రరీ ఏర్పాటు చేయడం జరిగింది.
police స్టేషన్లో గ్రంథాలయం.
మా LHO నుంచి చాలా కార్యక్రమాలు లోకల్ హెడ్ ఆఫీస్ నుంచి, హైదరాబాద్ నుంచి చాలా కార్యక్రమాలు చేపడుతుంటారు. సో ఇండో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్కి వెహికల్స్ని ప్రొవైడ్ చేశారు.
అవునా సార్? ఓకే.
అనేక అనాథ శరణాలయాలకు అనేక వెహికల్స్ని ప్రొవైడ్ చేస్తున్నారు చారిటీ సంస్థలకి. మేము RBO Adilabad తరపున ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఈ కార్యక్రమం మెయిన్ ఇప్పుడు గర్ల్స్ గురించి ఏమన్నా ఆలోచించారా సార్?
డబ్ల్యూఐటి బాసరలో కూడా 50 lakhs.
గర్ల్స్ ఎడ్యుకేషన్ కానీ అట్లా ఏమైనా మీకు ఏదైనా థాట్ ఉందా సార్?
అదేనండి. లాస్ట్ టైం మేము రందీవ్ నగర్లో ఆ కార్యక్రమాన్ని చేపట్టడం వెనుక గర్ల్ చైల్డ్ని ఉద్దేశించే గర్ల్ స్టూడెంట్స్ ఏంటంటే వాళ్ళకి సరైన మౌలిక సదుపాయాలు లేకపోతే వాళ్ళ అభద్రతా భావానికి గురవుతారు. వాళ్ళ మనోధైర్యం కల్పించాలనేసి అక్కడ టాయిలెట్స్ని సపరేట్గా ఏర్పాటు చేయడం జరిగింది.
Okay sir.
So అలాగే శానిటరీ ప్యాడ్స్, ఇన్సినరేటర్స్ని కూడా వాళ్ళని ఉద్దేశించి చేయడం జరిగింది.
పిల్లలు.
సో సైకిల్స్ కూడా 10 సైకిల్స్ని పంపిణీ చేస్తాం మొన్న కలెక్టర్ గారు, district collector రాజర్షి సార్ చేతుల మీదుగా, రాజర్షి సార్ చేతుల మీదుగా అవన్నీ చేయడం జరిగింది.
Only girls. Only girls కోసం. సార్, ఇప్పుడు ఈ నిర్మాణ్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో అది మన లోకల్ ఆర్గనైజేషన్ కాదు కదా సార్, మరి మీరు ఎలా టైఅప్ అయ్యారు?
ఇది ఎల్హెచ్ఓ లెవెల్లో నిర్మాణం అనేది ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. Financial assist State Bank of India వచ్చి అక్కడ నిల్చొని ఈ పెయింట్లు వేయడము, ఈ ఫర్నిచర్ ప్రొవైడ్ చేయడం, ఇదంతా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చేయలేదు.
చేయలేదు.
కాబట్టి ఒక సంస్థ దీన్ని నిర్వహించడానికి కావాలి. నిర్మాణం అనేది ఆల్రెడీ ఇలాంటి కార్యక్రమాలు చేపడుతుందని తెలిసి ఫైనాన్షియల్ అసిస్టెన్సీ అంతా State Bank of India provide చేస్తుంది. నిర్మాణం ఏంటంటే ఫెసిలిటేట్ చేస్తుంది ఈ కార్యక్రమాలు జరగడానికి. సో అందుకోసం నిర్మాణంతో టైఅప్ చేస్తాం.
Thanks for SBI group అండి. చాలా మంచి కార్యక్రమాలను చేపడుతుంది. ఇప్పుడు మనకు సార్ అన్ని డీటెయిల్గా చెప్పారు. వాళ్ళు అంటే ఇంత క్రితం చేసినటువంటి కార్యక్రమాలు, ఫర్దర్గా ఇంకా ఏమేం ప్రోగ్రామ్స్ చేస్తున్నారు అని. మనందరి తరఫున కూడా ఎస్బీఐ స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు sir.
Thank you, thank you so much.
చూసారు కదండి వీడియో. Nirmaan organisation అనేది BITS Pilani students మైండ్లో నుంచి పుట్టినటువంటి ఒక మొలక అండి. అది ఇప్పుడు పెరిగి పెద్ద వృక్షం అయిపోయి ఎంతోమంది, అంటే మనం ఈ మామూలుగా పూర్ స్టూడెంట్స్కి అనుకున్నాము, బట్ పూర్ పీపుల్ ఎవరికైనా కూడా వాళ్ళకి ఉన్నటువంటి అవసరాలను తీర్చడానికి ఈ నిర్మాణ్ ఆర్గనైజేషన్ అనేది స్థాపించబడిందండి. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసి ఆదిలాబాద్లో ఈ నిర్మాణ్ ఆర్గనైజేషన్కి ఇంకా ఎస్బీఐ టైఅప్ అయ్యి ఇక్కడ సేవా కార్యక్రమాలు అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది చాలా మహత్తరమైనటువంటి కార్యం అండి. We all are thanks to SBI and Nirmaan organisation అండి. ఈ వీడియో అయితే చాలామందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చితే లైక్ చేయండి, చాలామందికి షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలామందికి ఉపయోగపడాలని నేను షేర్ చేయడం జరిగిందండి. Thanks for watching.